అయితే అదే రీసెంట్ చూస్తున్నా. అవైతే ఇంట్లో ఉంటాయి అవి. నాకైతే ఇప్పుడు మనం ఇంత ఇన్ని రోజులు చూసాం మెగా వర్సెస్ అల్లు అర్జున్, అలా ఇప్పుడు చూ చూడింది ఎలా జరిగిందో అంతే, అది కూడా అంతే. నేను అంతగా అయితే ఇక్కడ జరిగేవన్నీ అలాగే అలా ఇంట్లో ఉన్నాక అవి ఉండే ఉంటాయి. అవైతే మనకు పెద్దగా కనిపిస్తాయి, వాళ్ళు సెలబ్రిటీలు కదా, కొంచెం పెద్దగా కనబడతాయి అంతే. ఆ తర్వాత అంతా సార్ట్ అవుట్ అవుతుంది. అవి అవైతే నాకేమీ పెద్దగా అనిపించట్లేదు.
కానీ ఇది మాత్రం దాడి చేసుకున్నారు ఒకరిపైన ఒకరు, పోలీస్ స్టేషన్ లో కేసు కూడా పెట్టడం జరిగింది. పోలీస్ స్టేషన్ వరకు
నాకైతే పెద్దగా అనిపించేదండి. చూడండి, అంతకుముందు ఇది మెగా వర్సెస్ అల్లు అనేది, అంతకుముందు మళ్ళీ ఎన్టీఆర్ వర్సెస్ బాలకృష్ణ అనేది అది లేదు లేదు, అది కూడా చాలా సీరియస్ తీసుకున్నారు.
అది ఒకటి మాటల యుద్ధమే ఉండే, కానీ ఇది మాత్రం
ఎందుకంటే ఇది సెలబ్రిటీ లైఫ్ అలాగే ఉంటుంది అంతే కదా, మనం చూస్తున్నాం. ఆ, ఇది అలాగే అవుతుంది. కొన్ని కొన్ని డేస్ వెయిట్ చేయండి దానికి.
ఇది ఆస్తి తగాదాలు కదా.
లేదు లేదు, ఇంట్లో ఉన్నాక ప్రతి ఒక్కటి అండి, ప్రతి ఒక్కటి ఏదో ఒకటి అంటే ప్రతి ఒక్కటి ఒక మాట కానీ, అలాగే తర్వాత ఆస్తుల విషయం కానీ ఏదో ఒకటి అలా క్రియేట్ అవుతుంది ఏదో విషయానికి.
ఇంకోటి Manchu Manoj స్టేషన్కి వచ్చేటప్పుడు నడవలేని స్థితిలో వచ్చారు.
ఆ,
సో దాన్ని చూసి మనము
అది ఇంకా నేనైతే అంత క్లారిటీ వీడియో చూడలేదండి. అది అంటే నాకైతే అంత పెద్దగా అనిపించట్లేదండి. అంటే మనం ఏదైనా ఒక సెలబ్రిటీ వాళ్ళు కూర్చున్నా ఏదైనా ఈ అటు ఇటు పోయినా మనం పెద్దగా థింక్ చేస్తాం, దానివల్ల అలా ఓవర్గా అనిపిస్తుంది. అంతా వాళ్ళంతా ఒకటే. ఇవి వాళ్ళు ఇంకా బయట వాళ్ళనే Chiranjeevi గారు, మోహన్ బాబు అంతకుముందు ఉన్నట్టు త- అంతకుముందు చూసాం, తర్వాత ఎంత బాగున్నారు వాళ్ళందరూ. ఇంకా ఇంట్లో వాళ్ళను అంత అది ఉండదు, ఏదో అలా కొంచెం అయింది, తర్వాత సింపుల్ గా సార్ట్ అవుట్ అవుతుంది. ఆ, కొన్ని డేస్ వెయిట్ చేస్తే మనకే తెలుస్తుంది. నాకైతే ఇది పెద్దగా అనిపించట్లేదు.
అంటే గతంలో Manchu Manoj, Manchu Vishnu ఇద్దరు గొడవ పట్టిన వీడియో ఒకటి వైరల్ అయింది.
ఆ, ఆ,
దాని తర్వాత ఇది ప్రాంక్ అని చెప్పడం జరిగింది. సో ఇది కూడా అలాగే ఉంటుందా?
ఆ. క- ఖచ్చితంగా ఇది సార్ట్ అవుట్ అవుతుందండి. అంటే మనం ఎట్లంటే మనము బయటి వాళ్ళు కొంచెం ఒక రకంగా చూస్తారు కదా, ఏదైనా ఒక ఫ్యామిలీలో జరిగితే ఆ విషయంలో కొంచెం ఆ నెగిటివ్ అవుతుందని ఆయన అలా అన్నారు. కొంచెం ఉన్నాయి అవి మొత్తానికైతే సార్ట్ అవుట్ అవుతాయి. ఏదో ప్ర- మనం ఏ ప్రాబ్లం ఉన్నప్పుడు దానికి సొల్యూషన్ ఉంటుంది. మనం వాళ్ళకు తెలుసు, పబ్లిక్ ఆడియన్స్ ఎలా తీసుకుంటారని తెలుసు. ఎక్కడో ఒకసారి ఆ, మనం ఆ, పెద్ద చిన్న ఒక ఏజ్ వచ్చాక పెద్ద అన్నట్టు ఉంటుంది. అది అలాగా ఒక్కొక్కరు ఇంకా మొదటి నుంచి ఈయన ఆ మోహన్ బాబు గారు చూ చూడొచ్చు ముక్కుసూటి మనిషి. ఇంకా వా- వాళ్ళు అలా కొంచెం ఏదో ఒక్కొక్కటి ఉన్నది ఉన్నట్టు మాట్లాడడం, వాళ్ళు అలాగే మాట్లాడతారు. అలా ఒక్కొక్కటి ఏదో ఒకటి అలా కొంచెం నార్మల్ క్యాజువల్ గానే జరుగుతాయి ప్రతి ఇంట్లో. ఇది అలానే, ఇది మొత్తానికైతే అప్పుడు అలా ఉన్నా ఇది మొత్తానికైతే కొలికి వస్తుంది. అంటే మో- వాళ్ళు మనం ఏదైనా మనం అతిగా చూడడం వల్లే మనకు అలా అనిపిస్తుందని నాకు పెద్దగా అయితే అనిపించట్లే అంత.
కానీ ఏదున్నా శాంతియుతంగా మాట్లాడి చర్చించుకొని ఈ యొక్క వివాదానికి ఫుల్ స్టాప్ పెట్టాలి.
ఉమ్.
కానీ పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళి కంప్లైంట్ ఇచ్చుకోవడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
చూడండి, మనకు పోలీస్ స్టేషన్ మామూలుగా థింక్ చేస్తాం, పోలీస్ స్టేషన్ పోవాలంటే అది పెద్దగానే థింక్ చేస్తాం. వాళ్ళకు చిన్న విషయాలే సార్ట్ అవుట్ అయితే అవి చిన్న చిన్న విషయాలు కోర్టు వరకు కూడా పోవు. సడన్ గా వాళ్ళు తలుసుకుంటే కోర్టు వరకు పోవు, సింపుల్ విషయం అయిపోతుంది, సార్ట్ అవుట్ అవుతుంది. కొన్ని డేస్ చూడొచ్చు.
సో ఇందులో ఎవరిది తప్పు అంటారు?
ఆ
మంచు మనోజ్ దా, మోహన్ బాబు దా?
మనకు తెలివి కాదండి, మనం అనుకుంటాం. మన ఇప్పుడు కొందరు ఏ- ఎలా అనుకుంటారంటే ఒక హీరోకి ఆ, ఇప్పుడు మోహన్ బాబు ఏటర్స్ మోహన్ బాబుదే తప్పంటారు, అలా ఈ Manchu Manoj ఏటర్స్ ఆయనది తప్పంటారు. మనకు అక్కడ జరిగేది తెలియదు, మన బయటికి తెలిసేది కొంచెం కొంచెం. ఎందుకంటే వాళ్ళు దాచాలని చూస్తారు. ఆ ఏ ఏ- ఏమైనా వాళ్ళు కూడా దాచాలని చూస్తారు. కొన్ని అనుకోకుండా బయటికి వస్తాయి. ఆ, ఇంటి విషయాలు బయటికి అది అన్నట్టు థింక్ చేస్తారు. అది మనకు తెలియకుండా మన ఆ, వాళ్ళ ప్రమేయం లేకుండా వాళ్ళ ఒక్కోసారి బయటికి వస్తాయి. సార్ట్ అవుట్ అవుతుంది ఖచ్చితంగా. ఇదైతే సార్ట్ అవుట్ అవుతుంది. ఇదైతే నాకైతే చిన్న విషయమే అనిపిస్తుంది నాకైతే.